ఏమే ఏమేమే?
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ప్రతి సంవత్సరము సోమందేపల్లి గ్రామంలో వెలిసిన అయ్యప్ప స్వామి దేవాలయంలో గంగ పూజ, మండల పూజ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు మండల కేంద్రంలో గంగ పూజ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రం, దేశం సౌలభ్యంగా ఉండాలని, సుభిక్షంగా ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, రైతులు కూడా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము మేము గంగ పూజ, మండల పూజ నిర్వహిస్తున్నాము. స్వాములందరూ పెద్ద ఎత్తున పాల్గొని మా గంగ పూజ కార్యం విజయం చేశారు. అదేవిధంగా గ్రామంలోని మండలంలోని ప్రజలు కూడా మాకు సహకరించి కార్యక్రమం విజయం చేయడానికి సహకరించినారు. వారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుతాం. ఉదయాన్నే గంగను అంటే గంగను మా చెరువులో ఉన్న గంగను తీసుకొని వచ్చి పూజలు చేసి అమ్మవార్లకు దేవతలు ప్రత్యేక పూజ నిర్వహించిన తర్వాత పూజ ఊరి దేవాలయంలో అష్టోత్తరం చేసిన తర్వాత సాయంత్రం మూడు గంటల నుండి రథోత్సవము, మా కోలాట, చెక్క భజన తదితర సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఊరంతా తిరిగిన తర్వాత రాత్రి దేవాలయంలో పడిపూజ చేసిన తర్వాత.
శరణం. ఈరోజు మన సోమందేపల్లి మండలంలో గంగ పూజ కార్యక్రమం, మండల పూజ కార్యక్రమం జరుగుతుంది. స్వామిని గంగ పూజకి గంగను తీసుకొని ఊరే ఊరాకిలకు పోయి పూజ చేసుకొని ఊరేగింపు మాడవీధుల్లో ఊరే పురవీధుల్లో ఊరేగింపు తీసుకొని స్వామిని ఊరు శాంతి కోసము మన అయ్యప్ప స్వాములు ప్రత్యేకంగా గంగ పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది, జరిగించబడినది. సాయంత్రం అలాగే పల్ల పల్లకి ఊరేగింపు, చెక్క భజన, కోలాటం, డ్రమ్స్తో ఊరేగింపు తదితర కార్యక్రమాల్లో అన్నీ కలిపి ఊరేగింపు జరగడం జరుగుతుంది. ఐదు గంటల నుంచి అయ్యప్ప స్వామికి అభిషేకాలు, పూజలు నిర్వహించబడినది. ప్రత్యేకంగా అన్నదానం కార్యక్రమం కూడా జరిపించబడిన స్వామి స్వామి
అయ్యప్ప స్వాములందరికీ స్వామి శరణం. అయితే ఈరోజు గంగ పూజ కార్యక్రమంలో పాల్గొని ఉన్నాము. గంగ పూజని గంగా ఊరాకిలో నుంచి గంగను తీసుకొని ప్రతి గుడికి వెళ్ళి పూజ చేపించుకొని అట్లే పేట తుల్లి స్వాములంతా ఉత్సాహంగా ఎగురుతూ గంగ పూజ కార్యక్రమంలో వస్తున్నారు. వచ్చిన తర్వాత గంగాను తీసుకొచ్చిన తర్వాత మళ్ళా గుడికి వెళ్ళి అభిషేకం చేపించి పూజ ఈ ఊరు పూజలు చేపించి ఊరు శాంతి కోసం పూజలు చేపిస్తున్నాము. చేసి పల్లకి ముత్యాల పల్లకి ప్రతి వీధికి తిరుగుతుంది.
పల్లకి
తిరుగుతూ అయ్యప్ప అందరూ దర్శనం చేసుకొని చేసుకొని అయ్యప్పకు అయ్యప్ప అయ్యప్పకు పాత్రలు కావ పూజలో పాల్గొంటారు.
పూజల పాత్ర.
పాల్గొని తర్వాత.
స్వామి శరణం, స్వామి శరణం. ఇవాళ సోమందేపల్లి మండలంలో మాల ధరించిన అయ్యప్పలందరూ కూడా కలిసి పురవీధుల్లో ఊరేగింపుగా వచ్చి గంగను తీసుకొని వచ్చి గంగాభిషేకం చేస్తూ ఈ మండల పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే సాయంకాలము మహాపల్లకి తీసుకొనేసి మాడ వీధులు పురవీధుల్లో స్వామిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఆ తర్వాత భజన కార్యక్రమాలు ఉంటాయి, కోలాటము తదితర కార్యక్రమాలు ఉంటాయి.
స్వామి శరణం. ఈరోజు గంగ పూజ కార్యక్రమం ఉదయం ఐదు గంటల నుండి ప్రారంభమైనది. ఐదు గంటల నుండి స్వాములందరూ చేరి పూర్వవీధుల్లో తిరుగుతూ గంగని ఫస్ట్ ఊరు వాకిళ్ళ నుండి గంగా తీసుకొని వచ్చి ప్రతి గుడిలోన పూజలు చేసుకుంటూ అయ్యప్ప స్వామి గుడికి చేరుతాము. అక్కడ అష్టోత్తరాలు పూర్తి ముగించుకొని పల్లకీ సేవ మూడు నాలుగు గంటల నుండి స్టార్ట్ అవుతుంది స్వామి. స్వాములకి ఊరు వాళ్ళు, గ్రామస్తులు, భక్తాదులందరూ ఆరు గంటల నుండి పాల్గొని ఈ పల్లకీ సేవ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేమందరము కోరుచున్నాము. అలాగే రాత్రికి పడిపూజ కార్యక్రమం ఉంటుంది స్వామి. పడిపూజ కార్యక్రమం తర్వాత.